నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో డీఎస్పీ వేణుగోపాల్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ గంజాయిని రవాణా చేసిన, అమ్మినా, సేవించిన వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం గంజాయిని అరికట్టాలని కృత నిశ్చయంతో పనిచేస్తుందని తెలియజేశారు. ఆత్మకూరు గంజాయి ముఠాను అరెస్టు చేసిన సిఐ గంగాధర్రావు, ఎస్ఐలు జిలానీ, సాయి ప్రసాద్, శ్రీనివాస్ రెడ్డి పోలీస్ బృందాన్ని అభినందించారు.
ఖాళీ చేసి దాన్ని ఎక్కిస్తారు. ఈరోజు మా సిఐ గంగాధరరావు, వాళ్ళ ఎస్ఐ వాళ్ళ ఎస్ఐస్ అందరూ కూడా ఈ గంజాయి గురించి అమ్ముతున్నారు, సప్లై చేస్తున్నారు అనే సమాచారం మీద ఈరోజు దాడి చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా ఆత్మకూరు పంటల వీధి పొలాల్లో కూడా శ్రీనివాస స్కూల్ ఆవరణంలో రైడ్ చేస్తే అక్కడ మొత్తం ఏడు ఎనిమిది తొమ్మిది మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా ఇద్దరు మీ షేక్ మీరావలి, దొడ్డూరు బ్రహ్మాచారి, వీళ్ళిద్దరు కూడా సెల్లర్స్, అంటే గంజాయి అమ్మేవాళ్ళు ఇద్దరు. వీళ్ళిద్దరు కూడా వెస్ట్ గోదావరి దారకొండ నుంచి మోటార్ సైకిళ్ళు తీసుకొని వచ్చి మన ప్రాంతానికి ఇక్కడ ఉన్నటువంటి సప్లైస్ ఉదయగిరి వెంకటేశ్వర్లు, ముస్తాఫా, వల్లి బాలాజీ అనే ముగ్గురు వ్యక్తులకు అమ్మి ఎక్కువ రేటుకి అమ్మి తద్వారా వాళ్ళ ముగ్గురు ఈ తాగేటువంటి ఉప్పు విజయ్, పెండం వెంకట్, భవానీ గోవిందు, పానమి హేమంతు వీళ్ళందరికీ అమ్మి తద్వారా డబ్బులు సంపాదించడం జరిగింది. ఈ విషయంలో మా సిఐ గారు వాళ్ళ టీం అద్భుతంగా పనిచేసి ఇలా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మూడున్నర కేజీల గంజాయిని, రెండు మోటార్ సైకిళ్ళు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ విషయంలో నేను అందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ గంజాయి అమ్మినా కానీ, కొన్నా కానీ, దాన్ని ఉపయోగించినా కానీ కఠిన చర్యలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీని మీద లీగల్ అని సపరేట్ వింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్యేక టీములు ఏర్పాటు జరిగింది. ఎవరైనా అమ్మినా కానీ, తాగినా కానీ, సప్లై చేసినా కానీ కఠిన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా స్టూడెంట్స్ చాలామంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ప్రజలంతా కూడా గ్రహించాలి. తల్లిదండ్రులు దీన్ని బాధ్యత తీసుకొని వాళ్ళ పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాలా. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యమై ఈ గంజాయి మాదక ద్రవ్యాలను నిషేధించడానికి, నిర్మూలించడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని చెప్పి అందరికి ప్రజలు కూడా కోరుకుంటున్నారు.